చేపల కూరకు రెడీ. చూసారండి, ఇది 1.5 కేజీస్ అండి. ఇది బొచ్చు చేప అన్నమాట. సో ముందుగా మనము దాకు తీసుకుంటాము, అందులో ఈ చేప ముక్కలన్నిటినీ వేసేస్తామండి. అర్థమవుతుంది కదండి. సో ఆల్రెడీ మీరు చక్కగా వెజిటబుల్స్ కట్ చేయడం అన్నీ చూసారు కాబట్టి ఇంకా మళ్ళీ మీకు చెప్పవసరం లేదు, అర్థమవుతుంది కదండి. సో ఈ విధంగా మనం దాకలో తీసేసుకుంటామండి. చాలా ఫ్రెష్ ఫిష్ అండి, చాలా టేస్టీగా ఉందన్నమాట. ఆ తర్వాత కట్ చేసిన ఉల్లిపాయలు వేసేస్తామండి. అర్థమవుతుందండి. సో నీట్గా కట్ చేసిన ఉల్లిపాయలు వేసేస్తాం. ఆ తర్వాత మనం పచ్చిమిరపకాయ వేస్తాం. ఆ తర్వాత మనం కర్రీ లీవ్స్ వేస్తామండి. అది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. కర్రీ లీవ్స్ వేస్తే ఇంకా మంచి టేస్ట్ వస్తుందండి. అర్థమవుతుంది కదండి. చేపలోనండి కొత్తిమీర వేయాలి, కరివేపాకు కూడా వేయాలండి. కరివేపాకు మనం ముందే వేసేయాలన్నమాట. ముందే వేసేస్తే మంచి టేస్ట్ వస్తుంది. కొత్తిమీర మాత్రం ఇంక మనం కూర దించేస్తాం అన్న టైంలో మనం వేయాలండి. చూడండి, ఇప్పుడు నేను నూనె ఎంత వేస్తున్నానో అన్నీ చూడండి. మేము ఎప్పుడు ఈ గరిటెతోటే మేము కొలతలు పెట్టేసుకుంటామండి. అర్థమవుతుందండి. ఈ గరిటెలతోటే మేము కొలతలు పెట్టుకుంటాం. నేను చాలా ఫిష్ కర్రీస్ చేశాను కదా, మీకు తెలుస్తుంది. సో ఈ గరిటెతోటే మేము కొలత పెట్టుకొని ఆయిల్ వేస్తాము, ఉప్పు, కారం అన్నీ ఈ కొలతతోటే మేము యాడ్ చేసేస్తామండి. అర్థమవుతుందండి. సో ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత మనం బాగా కలపాలండి. బాగా చేత్తో కలపాలన్నమాట. మళ్ళీ కూరను మనం స్టవ్ మీద పెట్టేసిన తర్వాత ఇంకా మనం ఏం చేయకూడదు. అర్థమవుతుంది కదండి. సో ఈ విధంగా మనం చక్కగా కలపాలండి. బాగా కలిపిన తర్వాత మనం చింతపండు నీళ్ళు వేసేస్తాం అన్నమాట. అర్థమవుతుందండి. మొత్తం ముక్కలన్నిటికీ ఈ యొక్క ఆయిల్, ఉప్పు, కారం ఇవన్నీ పట్టే విధంగా మనం చక్కగా కలుపుకోవాలండి. యాక్చువల్లీ కొంతమంది ఏంటంటే ధనియాల పౌడర్ వేస్తారు, జీలకర్ర పౌడర్ వేస్తారు. మేము కారం ఆడించుకుంటామండి. మా కారంలో ఇవన్నీ ఆల్రెడీ ఇస్తారన్నమాట. ఇవన్నీ కలిపేసి ఇంకా మసాలా దినుసులు కూడా కలిపేస్తారన్నమాట. మీకు తెలుసు కదా నేను కారం ఎలా ఆడించానో కూడా మీకు వీడియో పెట్టాను. అందుకనే మేము అవేమి యాడ్ చేయమండి. ఆల్రెడీ కారంలో మాకు అవి ఉంటాయి కాబట్టి. చాలా టేస్టీగా ఉంటుందండి, సూపర్ ఉంటుంది. అందరూ ఏదో అనుకుంటారు కానీ చాలా బాగుంటుందండి. ఆ కారం వల్ల కూర ఎంత టేస్ట్ వస్తుందో, చాలా రుచికరంగా ఉంటుందండి ఫిష్ కర్రీ అయితే. సో ఈ విధంగా మనం బాగా కలిపేసుకోవాలండి. అర్థమవుతుందండి. కలిపేసుకున్న తర్వాత మనం ఇంకా చింతపండు పిసుకు వేయాలన్నమాట. చింతపండు ఎంత తీసుకోవాలంటే పెద్ద నిమ్మకాయలు ఉంటాయి కదండి, పెద్ద నిమ్మకాయలు సైజు ఉన్న 2 నిమ్మకాయలకి సైజు ఉన్న చింతపండుని తీసుకోవాలన్నమాట. అర్థమవుతుందండి. సో చింతపండుని తీసి పిసికేసి ఇందులో వేసేయడమేనండి. బాగా పిసికేసి మనము మొత్తం చింతపండు నీళ్ళే వెయ్యాలన్నమాట. చేపలన్నీ ములిగే విధంగా, ఈ ముక్కలన్నీ ములిగే అంతవరకు మనం చింతపండు నీళ్ళు వెయ్యాలండి. మనం ఎప్పుడు నార్మల్ వాటర్ అనేది కలపకూడదు. అర్థమవుతుందండి. సో నార్మల్ వాటర్ కలపకుండా మనం ఈ చింతపండునే యూస్ చేయాలండి. అర్థమవుతుందండి. సో మొక్క ములిగే వరకు మనం చింతపండు నీళ్ళు వేసేస్తే సరిపోతుందండి. బాగా పిసికి మనం నీళ్ళు అది మనము సేకరించాలన్నమాట. మొక్క ములిగే వరకు మనం నీళ్ళు వేసుకుంటే సరిపోతుందండి. అర్థమవుతుందండి. మళ్ళీ చింతపండు నీళ్ళు వేసుకొని కూడా బాగా కలపాలండి. ఎంత కలిపితే కూర అంత రుచిగా ఉంటుందండి. అర్థమవుతుందండి. సో భలే ఉంటుందిలేండి చేపల కూర. ఈ స్టైల్లో మేము వండుతామండి. మేము ఎప్పుడు ఈ స్టైల్లోనే వండుతాం. కొంతమంది ఇంకా డిఫరెంట్ డిఫరెంట్గా వండుతారు అన్నమాట. నెల్లూరు చేపల కూర వాటి ప్రొసీజర్ అంతా వేరుగా ఉంటుందండి. అర్థమవుతుందండి. మేము ఎప్పుడు ఇదే ప్రొసీజర్లో వండేసుకుంటాం అన్నమాట. అర్థమవుతుందండి. సో ఇంకా కొంచెం చింతపండు నీళ్ళు కలెక్ట్ చేస్తున్నాను అనమాట. ఈ విధంగా పిసుక్కుంటూ చింతపండుని మనం చింతపండు నీళ్ళని తయారు చేసి అవే నీళ్ళు వేయాలండి చేపల కూరలో. అంతేగాని చింతపండు నీళ్ళు అయిపోయినాయి కదా అని వాటర్ వేసేయకూడదు. చేపల కూర అస్సలు టేస్టీగా ఉండదండి. చప్పడి చప్పడిగా అస్సలు బాగోదన్నమాట. అర్థమవుతుందండి. సో నా మెడలో ఉన్న గొలుసు చూసారా, అది నేను మింత్రాలో కొనుక్కున్నాను అనమాట. సో బాగా నచ్చిందండి. మనం బయటికి వెళ్ళేటప్పుడు ఇవి మంచిగా గోల్డ్ వేసుకోకూడదండి. రోజులు బాగాలేదు కదా, రోజులు బాగాలేదు కాబట్టి మనం బయటికి వెళ్ళేటప్పుడు ఇటువంటి రోల్డ్ గోల్డ్ చైన్స్ వేసేసుకోవాలండి. అర్థమవుతుందండి. నేను చెప్పాను కదా. సో ఒకరోజు బీచ్కి వెళ్దాం అనుకుంటున్నాను శాండ్ తెచ్చుకోవడానికి. కేక్ ప్రిపేర్ చేసేటప్పుడు కింద శాండ్ వేయాలన్నమాట. అది బీచ్ శాండ్ అయితే బాగుంటుందని నేను డిసైడ్ చేసుకొని ఒకరోజు బీచ్కి వెళ్తానండి. అందుకనే గొలుసు కొనుక్కున్నాను అనమాట. బీచ్కి వెళ్ళేటప్పుడు గోల్డ్ చైన్స్ వేసుకోను. సో నేను బీచ్కి వెళ్ళి ఒక 8 ఇయర్స్ అవుతుందండి. సో ఈ శాండ్ కోసమే వెళ్తున్నాను అనమాట బీచ్కి. ఇంక మరి అంత దూరం వెళ్ళి మరి వీడియోస్ తీసుకోవడం చాలా ఇంపార్టెంట్ కదా. మరి అంత కష్టపడి నేను వెళ్ళి బీచ్కి ఏం వీడియోస్ తీసుకోకపోతే ఎలాగని ఆ యొక్క రోల్డ్ గోల్డ్ చైన్ ఒకటి కొనేసుకున్నానండి. అర్థమవుతుందండి. దొంగలు ఎక్కువైపోయారండి. మొత్తం ప్రపంచం అంతా దొంగలు ఎక్కువైపోయారు. మనం చాలా జాగ్రత్తగా ఉండాలండి. మనం కొంచెం ఏమరమాటుగా ఉన్న మన బంగారాలు కొట్టేస్తారు, మన డబ్బులు కొట్టేస్తారు. బ్యాంక్ అకౌంట్లు జాగ్రత్తగా ఉంచుకోవాలి. మన ఆర్నమెంట్స్ వేసుకోకుండా ఉండడమే బెస్ట్ అండి బయటికి వెళ్ళేటప్పుడు. అర్థమవుతుందండి. చూసారు, ఈ విధంగా ముక్కలన్నీ ములిగే వరకు మనం చింతపండుని వేసుకోవాలన్నమాట. సో ఇంకా అయిపోయిందండి. ఒకసారి బాగా కలిపేసి మనం పొయ్యి మీద పెట్టేయడమే అన్నమాట. సో బాగా కలిపేసి పొయ్యి మీద పెట్టేయాలి. ఒక 20 మినిట్స్లో మనకు చేపల కూర అయిపోతుందండి. అర్థమవుతుందండి. ఫస్ట్ హైలో పెట్టుకోవాలన్నమాట. ఒక 10 మినిట్స్ హైలో పెట్టుకోవాలి. ఒక 8 మినిట్స్ మనం సిమ్లో పెట్టేసుకుంటాం. అర్థమవుతుందండి. దీన్ని ఇలా పొయ్యి మీద పెట్టేయడమే. చూసారు కదా, ఈ విధంగా చక్కగా మనం పొయ్యి మీద పెట్టేయాలి. ఒక 10 మినిట్స్ హైలో పెట్టాలండి. 10 మినిట్స్ హైలో పెట్టాలి. పెట్టిన తర్వాత మనము ఇంకో 10 మినిట్స్ సిమ్లో పెడతాం అన్నమాట. అర్థమవుతుందండి. సో ఈ విధంగా కూర కొత్త కొత్త ఉడికేటప్పుడు మనం చక్కగా కొత్తిమీరని చల్లుకొని దించేయాలండి. కూర అయిపోయిందండి. అర్థమవుతుందండి. రుచికరమైన చేపల కూర రెడీ. సో మనం చక్కగా కొత్తిమీర అనేది ఎక్కువ వెయ్యాలండి. అర్థమవుతుంది. అప్పుడే కూర రుచికరంగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకొక వీడియోలో మళ్ళీ మనం కలుసుకుందామండి. సో కూరని చూడండి ఎంత బాగా కలర్ఫుల్గా వచ్చిందో. మీరు కూడా ఈ ప్రొసీజర్లో వండుకోండి, చాలా బాగుంటుందండి. మేము ఎప్పుడు ఈ ప్రొసీజర్లోనే వండుకుంటాం అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్. సో ఈ వీడియోని చూడండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కొంచెం ఎక్కువ వ్యూస్ ఇవ్వండి. ఈ మధ్య కొంచెం వ్యూస్ తగ్గుతున్నాయి, వ్యూస్ ఎక్కువ ఇవ్వండి. Bye friends.
Hi friends, ఈరోజు మా ఫిష్ కర్రీ అండి. ఇదిగోండి చేప ముక్క. నేను వీడియో అప్లోడ్ చేస్తాను. నేను ఫిష్ కర్రీ కుక్ చేశాను, ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తానండి. ఇది పొట్ట ముక్క, అర్థమవుతుందండి. కుకింగ్ వీడియో చేసేటప్పుడు నాకు చాలా, మీకు తెలుసు కదా, నోట్లో వాటర్ అనేది ఊరిపోతుంది, అసలు మాట్లాడలేనండి. ఇప్పుడు కూడా అదే సేమ్ ప్రాబ్లం. చూసారండి మిర్చి. సో పెద్ద పెద్ద మిర్చీస్ నిలువుగా కోసాను, మీకు వీడియో పెడతాను నేను. సో టేస్ట్ చేసి మీకు చెప్తానండి ఎలా ఉందో. మీకు తెలుసు కదండి, నేను రోజుకు 2 సార్లే తింటాను అనమాట. టిఫిను, లంచ్, డిన్నరు కలిపి ఇదే మాట, అంతేనండి. సో అలాగే తింటున్నానండి. చాలా బాగుందండి.